డైరెక్ట్ తినేచ్చా?
డైలాగ్ తినేసి కాలుస్తాం.
ఏదో అడుగుతున్నావు నువ్వు.
నేను తెలుసా అంటే ఈ వీడియో చూడలేదు మాట నువ్వు.
చిచ్చి అందరి ముందు పరువు పోయిందిరా. అసలు ఒక్కన్నేసి ఇంకో కన్నేదిరా, బుక్కేదిరా.
అది మాస్క్ మాయ, అది మాస్క్ స్టైల్ అది.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా పొద్దున్నే చిన్నోడు వీళ్ళందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. మా బషీర్ బాయ్ ఇప్పుడు వచ్చాడు. మా బషీర్ గారు చూడండి, బ్రాండ్ రా బ్రాండ్. అందరూ అలా కొడుతున్నారా?
అందరూ అలా కొడుతున్నారా? నేను అది చూడకుండా కొన్నాను రా.
సినిమా రిలీజ్ అవ్వక ముందు కొన్నాడు పాపం, కాకపోతే పుష్ప బ్రాండ్ అయిపోయింది అది. అయితే మా బషీర్ గారు కారు ఏదో
జస్ట్ కారు చూడడానికి వెళ్తున్నాం.
మా వాడికి ఎవరో కావాల్సిన వాళ్ళు చూడమని చెప్పారంట. కారు చూడడానికి షోరూమ్కి వెళ్తున్నాం. ఇక్కడ ఏదో కనబడింది బాబాయ్, ఏంటిది?
కరపెండలం అండి, కరపెండలం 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 కరపెండలం.
కార్ పెండలమా? కర్రపెండలం. దేంతో ఏంటి అసలు? చెట్టుగా? చెట్టుదే ఏం చెట్టు?
చెట్టుకి భూమిలో ఊరుతుంది దుంప చెట్టే.
ఆహా, దీనికి వస్తుందా?
పైన ఆకులు
కాలుస్తారు.
డైరెక్ట్ తినేచ్చా?
డైలాగ్ తినేసి కాలుస్తాం. దంపడని
కాల్చి తీసుకొచ్చావా? ఎంత ఎలాగ ఇది?
కేజీ 100 రూపాయలు.
కేజీ 100 రూపాయలా? తేగల్లా ఉంటాయా?
తేగలే కమ్మదాకా కమ్మగా ఉంటాయి.
అర కేజీకి ఎన్ని వస్తాయి?
2 దుంపలు
రెండా? రెండు చాలు. ఫోన్పే పెట్టుకోవచ్చు కదా, ఫోన్పే లేదంటే ఎలాగా? ఫోన్పే పెట్టేసుకుంటే ఇప్పుడు డబ్బులు లేవు. వాడు మళ్ళీ ఎక్కడో అడగడానికి వెళ్ళాడు. కాటా బాగుంది. ఇచ్చే. ముక్కలు చేస్తావా?
చాకు తేలదండి.
చాకు తేలేదా? మరి ఎలా తిన్నాం మరి నేను?
ఇలా ఇలా ఇస్తే ఇరిగిపోతాయి.
ఇరిగిపోతాయా? ఇరిపితే సరే అలా ఇచ్చే. ఫస్ట్ ఒకటి తిని చూద్దాం. మా ఒకసారి పట్టుకోరు. ఇది ఇరిపితే ఇరిగిపోతాయి అన్నాడు బాబాయ్. ఇరిగిపోయిందిరా భలేగా. నాకు తిన్నట్టు గుర్తు ఒకసారి ఎప్పుడో. ఏ పైది చేదుగా ఉందేంటి, లైట్గా సప్పగా ఉంది, కొంచెం తీయగా. నవ్వుతావు ఎందుకురా?
అది అందరికి ఇష్టం ఉండదు బేసికల్గా. మా అమ్మకి చాలా ఇష్టం.
కొంచెం చేదుగా ఉంది, పర్వాలే, హెల్దీ అనుకుంటా ఇది, అందుకే ఎలా ఉంది.
హెల్దీగానే మరి హెల్దీగా.
హెల్దీ ఎప్పుడు టేస్ట్ బాగో. ఇప్పుడే ఇంటికి వచ్చాం. అమ్మా ఎరా కొంటున్నావు మరి కారు? ఏ కారు కొంటున్నావు?
రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు వచ్చారా స్కూల్ నుండి?
అప్పుడే వచ్చాను మాయా.
స్కూల్ బట్టలు ఏంట్రా ఎలా ఉన్నాయి?
ఏ నేనే
బాలా పిత్తేసావా? రూమ్ అంతా పిత్తోసన వస్తుంది. డాడీయా వాసన రా బాబు లోపల రాగానే. ఏంట్రా నువ్వేసావా?
భయంగా ఉంది.
ఏంటిది?
కాకాషి కాకాషి.
కాకా. ఇంకెప్పుడే ఎగరా బాబు, చాలా బాగా వేసావు. అసలు ఒక్కన్నేసావు ఇంకో కన్నేదిరా, బుక్కేదిరా.
అది మాస్క్ మాయ, అది మాస్క్ స్టైల్ అది.
రే మాస్క్ వేసినప్పుడు ఏదో ఒకటి గీస్తే మాస్క్ అనుకుంటావు, ఇలా స్కేల్తో లైన్ గీసేస్తే ఎవడో తెలుస్తుంది ముక్కు ఇది. ఏ ఊర్లో ఉంటుందిరా ముక్కు అలాగా?
ఆ యానిమీ అంటే ఇది ఎక్కడో తెలీదు, చూసాను వేసాను.
సరే ఇగో మా వాడికి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ముందు ఇదిగో ఈ అల్పాహారం పడాలి కడుపులో, లేకపోతే రాదు మాట. వీడితో వాయిస్ ఓవర్ చెప్పాలంటే ఎంత కష్టం, ఎంత కష్టం అంటే ఇక్కడేమో ఫోన్ చూస్తాడు పాపం, ఇక్కడేమో మా అక్క చెప్పిస్తుంది. చెప్పించక్క ఆడితో చెప్పరా ఒక్క మాట ఎంత చెప్తాడు చెప్పరా
చెప్పు.
మీలో పిజ్జా అంటే ఎంతమందికి ఇష్టం చెప్పు.
చెప్పరా మాట.
మీలో ఎంతమందికి పిజ్జా అంటే ఇష్టం? నువ్వు ఇలా తీరు.
మీ అమ్మ పిజ్జా ఎంతమందికి ఇస్తాం అని అడిగింది, నువ్వు 4 పదాలు యాడ్ చేస్తున్నావు అందులో.
నేనేం
మీలో ఎంతమందికి పిజ్జా ఇష్టం?
నువ్వేం చెప్పావు అక్క?
మీలో ఎంతమందికి పిజ్జా అంటే ఇష్టం?
నువ్వేం చెప్పావురా?
రెండు ఒకటే కదా మాయా.
చెప్పమన్నది చెప్పకుండా, చెప్పమన్నది చెప్పకుండా.
చెప్పమన్నది ఎప్పుడు చెప్పు.
రేపు బర్త్డే కదా, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే రా.
Thank you మాయా.
అంటే రేపొద్దున్న నీ వ్లాగ్ వస్తుందంటే ఈ వ్లాగ్ పెట్టే టైంకి నీ పుట్టినరోజు వచ్చేద్ది.
మన గిఫ్ట్ ఏంటి?
నేను నీకు మా ఆయన కూడా పెద్ద గిఫ్ట్, ఇంకేం కావాలరా నీకు?
గిఫ్ట్ కావాలి.
గిఫ్ట్ లేదా?
బాయ్.
మా ఇప్పుడే చిన్నోడు ఫ్రెండ్స్ ఒక ఇద్దరు వచ్చారు. ఇదిగోండి వాళ్ళిద్దరే క్లాస్మేట్స్ సారా మీరు? నిజం చెప్పండి. అరే మీరు ఎలా ఉన్నారు? ఈడేంటారు ఎంత ఉన్నాడు? వాళ్ళు చిన్నపిల్లల్లా ఉన్నారా? నువ్వు చిన్నపిల్లల్లా కనిపించట్లేదు ఫ్రేమ్లో.
ఒకసారి నుంచో చూడు,
ఉంచోండి ఒకసారి.
హైట్లోని
హైట్ లైట్ పెద్ద.
ఏ పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
లిఖిత్ రెడ్డి.
ఏం పేరు రా నీ పేరు?
హర్షద్. షణ్ముఖ్.
ఎక్కడా గుండు? ఏ ఊరు?
మల్లవరం.
మల్లవరమా? ఏదో అడుగుతున్నావు నువ్వు.
నేను తెలుసా అంటే ఈ వీడియోలు చూడలేదు మాట నువ్వు.
తెలుగు.
ఇంకేంట్రా టైగర్ మాయ కోసం వచ్చారని చెప్తున్నారు మీరు. ఆడి వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేశారు ఇన్ని.
ఏంటి సార్?
ఆడి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? మా వాడి ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా?
నేను చూడండి.
చూడవా?
రే
ఏంట్రా
నువ్వు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించకుండా ఇప్పుడు దాకా అసలు నేను తెలుసారా మీకు?
అరే అరే నీకు అర్థం.
మరి ఛానల్ తెలియదా? నా ఛానల్ తెలియదా? మరి సబ్స్క్రైబ్ చేసుకోలేదా?
ఎప్పుడెప్పుడు చూస్తాను.
చిన్నోడు వీడియోలో చూశాడు. ఈడి ద్వారా నేను తెలుసా? నా ద్వారా ఈడు తెలుసా?
ఈ ద్వారా
అరే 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 ఏం లేదురా, కేవలం ఆడి ఛానల్ని కాపాడుకుంటున్నాడు.
ఈ సిరినదా దీప.
ఆడి వల్ల నీకేమీ ఉపయోగం లేదు.
నేను అదే
అడుగు సరే, అడుగు.
నేను తెలుసా నీకు?
నీ ఛానల్ నేను చూసేవాడిని. దాని తర్వాత ఈ స్కూల్లో జాయిన్ అయ్యాక ఇటు తెలుసు.
ఒరే నువ్వు రాకరా ఇంటికి. రే ఈడు వద్దురా ఇంకా మనకి, ఈడు మళ్ళీ చాలా అవమానపరిచాడు రా.
వద్దురా అసలు.
ఇప్పుడు
నా ఫస్ట్ ఫ్రెండ్ తెలుసా?
రేపు పుట్టినరోజు కాబట్టి సరిపోయేవరా.
లేకపోతే
ఏమిస్తున్నావు రేపు వాళ్ళకి పార్టీ ఇద్దరికి?
చాక్లెట్స్.
రే వాళ్ళు వచ్చారు కూర్చున్నారు, నీకు అవసరమారా నేను తెలుసా నీకు అని నువ్వు అడగడం, అయితే నువ్వు వీడి ఛానల్ చూడట్లేదు కదా అని అనడం, ఆడేమో చూడట్లేదు అనడం, పిలిపించుకుని కూర్చోబెట్టి అడిగించుకుని మరీ అదవలయ్యాను రా.
అరే ఏమోరా,
చిచ్చి అందరి ముందు పరువు పోయిందిరా. 30,000 మంది 40,000 మంది చి నీ వల్లేరా, మొత్తం నీ వల్లేరా.
ఒరే నేనేం చేశాను రా?
అర్జెంట్గా అందరూ తెలియాలరా కాకినాడలో అందరికి ఏం చేయాలరా. వాడు చూడు బట్టలు తిరిగా అంటున్నాడు నాకు.
నిజం చెప్పనా? నిజం చెప్పనా?
చెప్పు.
నువ్వు గివ్వేమని పెట్టిన షర్ట్ల
మా రేపటికి చిన్నోడి బర్త్డేకి ఇంట్లో ఏమైనా వండడానికి సరుకులు కావాలంటే ఎస్ఆర్ఎంటీకి వచ్చాం. మా ఇలా ఎస్ఆర్ఎంటీ మాల్కి వచ్చామో లేదో అప్పుడే
ఇలా ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాం.
అంత ఓవర్ చేస్తా అయినా నువ్వు మాట్లాడగరా నాతో.
సరే మాయా,
ఎందుకే ఆ ఫ్రెండ్స్ని పిలిచి మరీ నన్ను ఇది చేశాడు ఫ్రెండ్స్ ముందు. సిగ్గుండాలిరా.
ఇంకోటి మాయా.
బాగున్నావు
నీకు పెద్ద ఫ్యాన్ మాయా.
చూడరా రే, అలా ఉంటదిరా. నువ్వు తీసావు నా పరువు, నన్ను నా పరువు తీసాడు ఈడు ఈరోజు. వీళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించి నేను ఎవరో తెలియదంట వాళ్ళ ఫ్రెండ్స్కి.
స్కూల్లో నీకోసం అడుగుతామా, నువ్వు వచ్చినప్పుడల్లా అయిపోయా.
అదిరా ఏళ్ళరా నా నిజమైన వాళ్ళ నిజమైన ఫ్యాన్స్ సబ్స్క్రైబర్లు.
ఫోటో దిగొచ్చు.
దాదా తీదమ్మా.
గైస్ ఇందాక మీకు చెప్పాం కదా, ఇంటి దగ్గర మా కాకినాడ చిన్నోడు ఫ్రెండ్స్ వచ్చారు. అక్కడ మేము చాలా ఇదయ్యాం.
ఓకే కదా, బాగానే ఉన్నా చూసుకో
మా సబ్స్క్రైబర్స్ వచ్చారు. అరే
తమ్ముడు. ఇదేదో అంటున్నాడు చూడు,
తెలుసు కదా నేను ఎవరో,
ఎవరు మాయా నువ్వు?
హాయ్
ఎవరు మాయా?
మళ్ళీ వచ్చారేంటి?
అదే మాయా, ఈ అన్నకి నమస్తే పెడతానికి.
చూసావా? నన్ను కూడా గుర్తిస్తున్నారు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వే కదని బలవంతంగా పెట్టించుకున్నావు.
అరే నిజంగా పెడతాడు రాడు, ఈడు కావాలని చేస్తున్నాడు వీడు అసలు.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి టైగర్ వైట్.
ఏమని సరిగ్గా చెప్పరా చెప్పేదేదో.
సబ్స్క్రైబ్ చేయండి టైగర్ వైటీకి.
Thanks రా.
ఒరే ఇదేనా నీ బర్త్డే గిఫ్ట్?
ఏంటో మళ్ళీ చెప్పు మాయా.
ఇదే నీ బర్త్డే గిఫ్ట్.
ఇది చిన్న పిల్లలు మాయా, నాకు కాదు.
పెద్ద చిన్నపిల్లడివి కాదు, పెద్దోడివి కాదు. పెట్టు అక్కడ పెట్టు, ఇది కూడా ఎక్కువే నీకు. మా ఇక్కడ అరటి పువ్వులు కూడా అమ్ముతున్నారు. దీంతో కూర వండుకుంటారా ఏంటి? ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఎప్పుడు నేను ఇలాగా షాపుల్లో పెట్టి అమ్మడం చూడలేదు. ఎప్పుడో అరటికి పల్లెటూరు వెళ్ళినప్పుడు అరటి చెట్లకు చూసాం, కానీ పువ్వులు అమ్ముతున్నారు. అది మా మ్యాటర్. ఇప్పుడు ఇంటికి వస్తాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. రేపు వీడు పుట్టినరోజు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.